కావచ్చు, మనము ఎలక్షన్లను ముందో మరి ఇంకేదో ముందో వాగ్దానాలు చేయలేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు మరి మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఒక ఇంట్లో పేదవాడి ఇంట్లో పెళ్లి చేసుకోవాలంటే మరి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. మరి అన్ని గ్రహించి కూడా మరి ఖచ్చితంగా వారికి నేను తోడుంటా, ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మరి ప్రతి పేద ఇంటి వారికి మరి లక్ష నూట పదహారు రూపాయలు కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరు మీద కూడా మరి మన తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి దేశంలో ఏ ప్రభుత్వము మరి ఏ పార్టీ కూడా చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, చాలా మరి పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీ ముఖ్యమంత్రి ఎవరు కూడా ఇంతవరకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లాంటి ఎక్కడ కూడా ప్రవేశపెట్టలేదు. ఇవాళ మరి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి తెలంగాణ రాష్ట్రం ఎట్లా పోతున్నది, ఏ విధంగా ముందుకు పోతుంది, ఎన్ని పథకాలు మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ప్రవేశపెట్టబోతుండ్రు, మరి ఇవన్నీ ఎట్లా సక్సెస్ అవుతుందని చెప్పి మిగతా రాష్ట్రాలకి కూడా మరి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఈరోజు నేర్చుకొని మరి వాళ్ళ వాళ్ళ రాష్ట్రంలో కూడా ఈ పథకాలు ప్రవేశపెట్టడం జరుగుతున్నది. మరి ఏది ఏమైనప్పటికీ ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలో మరి ఖచ్చితంగా ఇలా మన ప్రభుత్వం మరి అలా ఈ దుబ్బాక సంబంధించిన అన్ని మండలాల్లో కూడా మరి చాలా ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం. ఖచ్చితంగా వెనక ముందు అన్ని కూడా చేసుకుందాం, ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మరి చాలా మంది సర్పంచులు వచ్చిండ్రు, ఎంపీటీసీలు వచ్చిండ్రు, మరి వారి వారి గ్రామాలకు సంబంధించిన ఏ ఇష్యూ ఉన్నా మరి గౌరవ మంత్రి గారు ఎప్పుడు కూడా మనకు అందుబాటులో ఉంటాడు. మరి ప్రత్యేకంగా మరి ఆ గ్రామాలకు సంబంధించిన అభివృద్ధిలో మరి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మరి పూర్తి స్థాయిలో అన్ని కూడా మనం అభివృద్ధి చేసుకుందాం. మరి ఈ రోజు ఒక మంచి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి పెద్ద ఎత్తున మరి సిద్దిపేట జిల్లాకు సంబంధించిన అన్ని మండలాలలో కూడా, దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన అన్ని మండలాలు కూడా మరి ఈరోజు మరి ఈ రేషన్ కార్డుల విషయంలో మరి కొన్ని అప్లికేషన్లు కూడా వచ్చినాయి, దాన్ని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకుందాం. మరి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసి మరి దీన్ని అన్ని రంగాలలో ముందుంచుకోవడానికి సహకరించిన మా ప్రజాప్రతినిధులు మరి అందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
కొబ్బరికాయ కొడుదురా అన్నాడు. వచ్చి కొట్టంగానే మూడు జాలైనా ఇంకా రెండు ఇస్తావా అయ్యేవాడు. ఏం చేస్తారు, కొట్టినాక ఆగుతుందా? సరే ఇంకొకటి కానీ రెండు కానీ తప్పకుండా ఒక అత్యద్భుతమైనటువంటి ఒక మోడల్ బస్ స్టాండ్ను దుబ్బాక పట్టణంలో అది మూడు కోట్లతో ఇవాళ శంకుస్థాపన చేసిన నాలుగు కోట్లైనా సరే ఐదు కోట్లైనా సరే ఇచ్చి ఒక మంచి.
బస్ స్టాండ్ కూడా మీకు అందిస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మరి మిత్రులారా, ఇంకా విషయకపోతే పనులు అనేవి నిరంతరం జరుగుతూనే ఉంటాయి. ఒక రోజుతో ఆగేది కాదు, ఒక రోజుతో పూర్తయ్యేది కాదు. మరి ఇవాళ మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక మంచి స్కూల్ కట్టించినారు. తాను చదువుకున్న స్కూల్ను పది కోట్ల రూపాయలతో నిర్మాణం చేసినారు. మరి దాని కాంపౌండ్ వాళ్ళకు కొన్ని డబ్బులు కావాలన్నారు. నేను ఇవాళ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి తప్పకుండా ఆ kcr స్కూల్ కాంపౌండ్ వాళ్ళకు ఎన్ని నిధులు అవసరమైతే అన్ని శాంక్షన్ చేసి ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా కొత్త మంచి ఆ స్కూల్కు తగ్గటువంటి కాంపౌండ్ వాళ్ళకు ఎన్ని నిధులు అవసరమైనా మంజూరు చేపిస్తా అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మిత్రులారా, మొన్న మా చైర్మన్ గారు కౌన్సిలర్లు వచ్చింది, ఇప్పుడు రఘునందన్ గారు అడిగింది, ఎంపీ గారు అందరినీ పట్టుకుని వచ్చి ఏమైనా పైసలు ఇవ్వాల్సిందే దుబ్బాక అన్నాడు. కానీ చెయ్యేమో జర టైట్ ఉంది, కరోనా వచ్చింది. బట్ అయినా కొద్దిగా సమయం ఇవ్వండి, తప్పకుండా దుబ్బాక మున్సిపాలిటీకి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మన పట్టణ అభివృద్ధి, గతంలో చిన్న మడకకు వచ్చినప్పుడు ఒక పది కోట్లు ఇచ్చింది, గతంలో ముఖ్యమంత్రి గారు దుబ్బాకకు వచ్చినప్పుడు పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చిండు, ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చిండు. అంటే ఇప్పటికే ప్రత్యేకంగా దుబ్బాక మీద kcr గారికి ఉండే ప్రేమతో ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలు దుబ్బాక పట్టణ అభివృద్ధికి వచ్చినాయి. ఒకసారి ఇరవై ఐదు, ఒకసారి పది, పది కోట్లతో స్కూల్ వచ్చింది, ఫైర్ స్టేషన్ వచ్చింది, హాస్పిటల్ వచ్చింది. ఇట్లా కొన్ని పనులు మనం చేసుకున్నాం. బట్ ఇంకా అవసరం ఉన్నాయి మా దుబ్బాకలో, ఇంకా కొన్ని నిధులు కావాలంటున్నారు. కొద్దిగా నాలుగు రోజులు సమయం ఇవ్వండి, దుబ్బాక పట్టణ అభివృద్ధికి కొంత ప్రత్యేకమైన నిధులు కూడా అతి త్వరలోనే మంజూరు చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.
డిమాండ్స్ని మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. నేను శాసనసభ్యునిగా గెలిచిన మొదటిసారి నిండు శాసనసభలో కూడా గౌరవ మంత్రి గారిని కలిసి కొన్ని దరఖాస్తులు వారికి ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా దయించి మంత్రి గారికి మేము చేసేటువంటి అప్పీల్ దుబ్బాక నియోజకవర్గ ప్రజల పక్షాన, సార్ మేము చాలా కాలం నుంచి అడుగుతా ఉన్నాం, మీ సిద్దిపేట చుట్టూ ఎట్లయితే ఫోర్ లైన్ రోడ్స్ ఉన్నాయో అట్లా మా దుబ్బాకకి అక్షీపూర్ చౌరస్తా నుంచి దుబ్బాక ఇటు లచ్చపేట వైపు అటు చెల్లాపూర్ kcr గారి స్కూల్ వైపు ఒక ఫోర్ లైన్ రోడ్డుని దయించి మంజూరు చేయాల్సిందిగా మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. అదే రకంగా సిద్దిపేట చుట్టూ సార్ మీరుంటే అభివృద్ధి వస్తుందని చెప్తారు, ఒకటో రింగ్ రోడ్ వేసుకున్నారు సార్. ఇటీవల ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు రెండో రింగ్ రోడ్ కూడా సిద్దిపేటకు తీసుకున్నారు. కాబట్టి మా వెనుకబడినటువంటి దుబ్బాకకి ఒక రింగ్ రోడ్డును కూడా మంజూరు చేయాలని చెప్పి ఆర్థిక మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే రకంగా రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైనటువంటి అన్ని మున్సిపాలిటీలకి ఒక మాస్టర్ ప్లాన్ ఇచ్చి చుట్టూ ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్ని కలుపుతూ ఒక మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేయాలని చెప్పి పురపాలక శాఖ మంత్రి గారు అసెంబ్లీలో చెప్పినట్టు విన్నాం సార్. మా దుబ్బాకకి ఇంతవరకు ఒక మాస్టర్ ప్లాన్ లేదు కాబట్టి మాస్టర్ ప్లాన్ కూడా వెంటనే దుబ్బాకకి మంజూరు చేయాలని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. ఈ రాష్ట్రానికి పైసల మంత్రి మీరే, అన్ని మంజూరు చేసేది మీరే. మీరు మా జిల్లా వాసి. ఈ జిల్లాలో ఈ దుబ్బాకకి ఉప ఎన్నిక జరిగినప్పుడు మీరు మాకు అనేక ప్రామిసులు ఇచ్చారు సార్. వాటిని నెరవేర్చినందుకు మీరు ఈరోజు వచ్చిరని మేము అనుకుంటా ఉన్నాం. దయించి మీ సిద్దిపేటతో పోటీ పడే రీతిలో మా దుబ్బాకకి ఇంకొన్ని వరాలు ఈరోజు మీరు ప్రకటించాలని మేము ఈ కార్యకర్తలు అందరి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తూ, వంద పడకల ఆసుపత్రికి సార్ చుట్టూ కాంపౌండ్ వాల్ లేదు కాబట్టి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. దయించి వంద పడకల ఆసుపత్రి kcr గారు వచ్చి ప్రారంభోత్సవం చేసేసరికి దానికి ఒక కాంపౌండ్ వాల్, ఇంటర్నల్ గా కొన్ని సీసీ రోడ్స్ ని వంద పడకల ఆసుపత్రి కూడా మంజూరు చేయాలని చెప్పి గతంలో నేను మీకు శాసనసభలో మీకు ఇచ్చినటువంటి అప్లికేషన్స్ ని దయించి ఫార్వర్డ్ చేసి పరిశీలించాలని సవినయంగా కోరుకుంటూ, kcr గారి పాఠశాల, kcr గారు రెండు వేల పదహారులో వచ్చినప్పుడు తాను పుట్టిన ఈ గడ్డలో ఆ పాఠశాల ఒక మోడల్ గా ఉండాలని కోరుకున్నారు సార్. పాఠశాల అయితే పూర్తయింది కానీ పాఠశాల చుట్టూ ఇంకొక పాత ప్రహారీ గోడ ఉంది సార్. ఆ పాత ప్రహారీ గోడను తొలగించి శిథిలాల్లో ఉన్నటువంటి భవనాలను తొలగించి ఒక కొత్త కాంపౌండ్ వాల్ ఇచ్చినట్లయితే పాత జూనియర్ కాలేజ్ ఏదైతే కాంపౌండ్ లో ఉందో దాన్ని డిగ్రీ కాలేజీకి మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది సార్. ఇప్పుడు అడ్మిషన్స్ పెద్ద సంఖ్యలో జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఒక డిగ్రీ కళాశాలకు సంబంధించి కూడా కొంత సాయం చేయాల్సిందిగా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అని చెప్పి వాస్తవంగా కూడా ఎలక్షన్లో వాగ్దానం చేయకుండా, ఏ ఎలక్షన్ లేకుండా ప్రజల అవసరాల మేరకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము అన్ని జిల్లాల్లో, తెలంగాణలో ఉన్నటువంటి ఇరు ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఈరోజు నిన్న మొన్న ఈరోజు రేపు ఎల్లుండి రేషన్ కార్డు ఇస్తా ఉన్నారు. గతంలో మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు, కానీ దయచేసి నేను ఒకటే ఆలోచించి చెప్తా ఉన్నాను, మీరు బాగా ఆలోచించుర్రి. ఎందుకంటే